Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు ఒక కొత్త రకం appam చూపించబోతున్నాను. ఈ appamకి ఎటువంటి పప్పులు నానబెట్టాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. ఈ appamకి నేను 2 కప్స్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యంని ఒక 6 గంటలు బాగా నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకోవాలి. తర్వాత అందులో 1 కప్పు ఉడికించుకున్న అన్నం వేసుకోవాలి. 1 కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది దోశ బ్యాటర్ కంటే కొంచెం పలుచగా ఉండాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 12 గంటలు బాగా పులవబెట్టాలి. ఈ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకి పులిసిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. అప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవచ్చు. 12 గంటలు బాగా పులవబెట్టాలి. దీంట్లో కాంబినేషన్గా నేను చింత చిగురు చట్నీ చేస్తున్నాను, పల్లీ చట్నీ చేస్తున్నాను. దానికి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చింత చిగురు వేసుకోవాలి. 1 కప్పు చింత చిగురు వేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తర్వాత పల్లీలు, వేయించిన పల్లీలు హాఫ్ కప్పు వేసుకొని తగినంత వాటర్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకుని లాస్ట్లో పోపు పెట్టుకుంటే చింత చిగురు పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. 12 అవర్స్ అయిన తర్వాత పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం చిక్కబడింది కదా, అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది దోశ బ్యాటర్ కంటే కొంచెం పలుచగా ఉండాలి. ఇందులో 1 టీ స్పూన్ చక్కెర, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి నేను పొంగనాల ప్యాన్ తీసుకుంటున్నాను. పొంగనాల ప్యాన్లో ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేయకుండా కొంచెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా బ్యాటర్ వేసుకొని, మొత్తం నిండా వేయకూడదు బ్యాటర్ అనేది, ఒక హాఫ్ కప్ హాఫ్ వరకు వేసుకొని ఇలా గరిటెతో ప్రెస్ చేసుకోవాలి. చూసారా, బ్యాటర్ అనేది ఫుల్గా వేయకుండా హాఫ్ వరకు వేసుకొని ఈ విధంగా గరిటెతో ప్రెస్ చేయాలి. మనం ముందుగానే ఆయిల్ అప్లై చేశారంటే అది సరిగా అంటుకోదు, అందుకే మీరు ముందుగానే ఆయిల్ అప్లై చేయకూడదు. ఈ appamకి నాన్ స్టిక్ పొంగనాల ప్యాన్ మాత్రమే తీసుకోవాలి. నార్మల్ పొంగనాల ప్యాన్ తీసుకుంటే సరిగ్గా రావు, అందుకే నాన్ స్టిక్ మాత్రమే తీసుకోండి.
ఇలాగా బ్యాటర్ వేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని కొంచెం ఆయిల్ ఇప్పుడు వేసుకోవాలి, ఆయిల్ ముందే వేయకూడదు. ఈ పైన ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతాయి. కుక్ అయిన తర్వాత చాలా ఈజీగా ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతుంది, అప్పుడు తీసేస్తే సరిపోతుంది. ఇది చూడడానికి చాలా క్యూట్గా చాలా బుజ్జి బుజ్జిగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిలో మీరు కాంబినేషన్గా మీకు నచ్చిన చట్నీ ట్రై చేయొచ్చు. ఇక్కడ మినపప్పు లేకుండా కూడా ఈ విధంగా మనం appam తయారు చేసుకోవచ్చు. మనం మామూలుగా appam తింటుంటాం కదా, appam కూడా సేమ్ ఇదే బ్యాటర్తో చేస్తారు. వీటిని kuzhi appam అంటారనమాట. ఈ మధ్యలో సాఫ్ట్గా, సైడ్స్ కొంచెం క్రిస్పీగా ఉంటాయి. దీంట్లో కాంబినేషన్గా ఆలూ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నింటిని తీసేసుకోవాలి. చూసారా, అవి మధ్యలో సాఫ్ట్గా సైడ్స్ క్రిస్పీగా ఉంటాయి. వీటిని వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడు చేసుకునే appam కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. వెరైటీగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.